నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ ప్రభుత్వం ఎన్ని హెచ్చరికలు చేస్తూ ఉన్నా సరే కువైట్లో ఉన్న కువైటీలు మరియు ప్రవాసులు మోసపోతూనే ఉన్నారు. కువైట్ ప్రభుత్వానికి సంబంధించిన అధికారులు కానీ, బ్యాంకు అధికారులు కానీ, బతాకాకు సంబంధించిన అధికారులు మీకు ఫోన్ చేసి మీ యొక్క వ్యక్తిగత వివరాలు కానీ, ఓటీపీ పాస్వర్డ్లు కానీ ఎవరు అడగరని చెప్పేసి ప్రచారం చేస్తూ ఉన్నా సరే చాలా మంది అత్యాశకు పోయి మోసపోతూ ఉన్నారు. తాజాగా కువైట్లో ఫోన్ స్కామ్లో ఒక మహిళ 2880 దినార్లు కోల్పోయింది. వివరాల్లోకి వెళితే కువైట్లో 34 ఏళ్ల కువైటీ మహిళ ఫోన్ స్కామ్ కు గురయ్యి 2880 దినార్లు కోల్పోయినట్లు స్థానిక మీడియా పేర్కొంది. మొదటగా ఆమెకు బ్యాంకు నుంచి ఫోన్ కాల్ వచ్చిందని చెప్పి ఆ యొక్క స్కామరు బ్యాంకు ఉద్యోగిగా నటిస్తూ ఆమె యొక్క బ్యాంకు వివరాలు అప్డేట్ చేయాలని చెప్పి, అలాగే మీకు ఓటీపీ కోడ్ వస్తుంది, షేర్ చేయమని అడిగాడు. ఆమె అంగీకరించిన తర్వాత ఆమె ఆ యొక్క ఓటీపీని అయితే చెప్పడం జరిగింది. ఆమె మొత్తం బ్యాంకు బ్యాలెన్స్ విత్డ్రా చేయబడింది. ఆమె ఎప్పుడైతే ఓటీపీ వన్ టైం పాస్వర్డ్ చెప్పిందో ఆ తర్వాత ఆమె యొక్క బ్యాంకులో ఉన్న మొత్తం డబ్బు విత్డ్రా అయినట్టు ఆమెకు మెసేజ్ వచ్చింది. స్థానిక ఫోన్ నెంబర్లు మరియు ఎలక్ట్రానిక్ కమ్యూనికేషన్ యాప్లను ఉపయోగించి ఇటీవల కువైట్ వెలుపల వ్యక్తుల నుంచి బయటపడిన స్కామ్లు మరియు మోసాల గురించి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ అందరినీ గతంలో హెచ్చరించిన విషయం అందరికీ తెలిసిందే. స్కామ్ల బారిన పడకుండా ఉండటానికి పౌరులు మరియు ప్రవాసులు మోసపూరిత కాళ్ల పట్ల చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్పి, మరియు ఏదైనా అనుమానాస్పద కాళ్లకు సంబంధించిన సమాచారాన్ని అధికారులకు వెంటనే నివేదించాలని చెప్పి మంత్రిత్వ శాఖ తెలిపింది. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు కూడా ఇటువంటి విషయాలలో చాలా జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.